తాళ్ళరేవు మండలం పటవల గ్రామంలో కోరంగి వంతెన సమీపంలో అగ్నికుల క్షత్రియులకు ONGC సంస్థ ద్వారా అందించే పరిహార పంపిణీ కార్యక్రమ సభ ముమ్మిడివరం నియోజకవర్గం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు, వాసంశెట్టి సుభాష్, కొల్లు రవీంద్ర, అమలాపురం ఎంపీ హరీష్, మండపేట శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు, కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి, Kakinada శాసనసభ్యులు వనమాడి కొండబాబు, ఎమ్మెల్సీ చిక్కలి రామచంద్రరావు, నాగిడి నాగేశ్వరరావు, పొన్నమండ రామలక్ష్మి, జక్కలి ప్రసాద్, టేకుమూడి లక్ష్మణరావు, దూల్పుడి బాబీ, ఉంగరాల బూరిబాబు, కట్టా త్రిమూర్తులు, వాడ్రేవు వీరబాబు, మందల గంగా, సూర్యనారాయణ మూర్తి, స్వామి, చెల్లి వివేకానంద, అశోక్లు హాజరై ప్రసంగించారు. అనంతరం అగ్నికుల క్షత్రియులకు 145 కోట్ల చెక్కును ONGC ప్రతినిధుల నుండి మంత్రుల చేతుల మీదుగా శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు అందించారు. ఈ కార్యక్రమంలో సుమారు 10,000 మంది అగ్నికుల క్షత్రియులు అన్ని ప్రాంతాల నుండి భారీ స్థాయిలో తరలివచ్చారు.
నాలుగు మండలాలకు సంబంధించి ప్రజాప్రతినిధులు, పార్టీ మండల అధ్యక్షులు, కూటమి జనసేన బీజేపీ మండల అధ్యక్షులు అందరూ కూడా వేదిక మీద విచ్చేస్తున్నారు. వాళ్ళకు కూడా స్వాగతం తెలియజేసుకున్నాం. మరికొద్ది నిమిషాల్లో మనకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మంత్రివర్యులందరూ కూడా సభా
రాత్రులు గడుపుతున్నాం. అయినా సరే నిన్నే చంద్రబాబు నాయకత్వంలో 3 నిర్ణయాలు తీసుకున్నాం. రేపు బడులు తెరిచే ముందు ఏదైతే మాటిచ్చామో ప్రతి పిల్లవాడికి 15,000 ఇస్తామని, నీలాగా అందరికీ ఇస్తామని చెప్పి ఒక్కడికి ఇవ్వడం కాదు, ఇచ్చిన మాట ప్రకారం ఇంటిలో ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా రేపు బడి ప్రారంభోత్సవానికి ముందు నీ అకౌంట్లో డబ్బులేసి స్కూళ్ళన్నీ కూడా తెరుస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
నేనే పెద్ద మొనగాడిని, నా వల్లే వచ్చిందని ప్రగల్భాలు పలికడమే కాకుండా రేపు 2019లో మీరు తెలుగుదేశం పార్టీకి కూటమికి ఓట్లు వేస్తే ఈ పథకం మీకు రాదని ప్రగల్భాలు పలికారా లేదా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే పథకాన్ని కొనసాగింపుగా మన ప్రభుత్వం ఆధ్వర్యంలో మీ అందరి అభిమాన నాయకుడు గౌరవ శాసనసభ్యుడు శ్రీ సుబ్బరాజు గారు అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. పెద్దలు గౌరవనీయులు శ్రీ యనమల రామకృష్ణ గారు, సహచర మంత్రివర్గ సభ్యులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, వేదిక పైన ఉన్నటువంటి మత్స్యకార నాయకులు, ఏ ప్రాంతం నలుచెరగల నుంచి విచ్చేసినటువంటి మత్స్యకార సోదరి సోదరీమణులారా, మీ అందరికీ నా తరపున, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు తరపున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మొన్న జరిగినటువంటి ఎన్నికలు కురుక్షేత్ర సంగ్రామంలాగా జరిగాయి. ఆ రోజు Andhra Pradesh ప్రజలు చంద్రబాబు నాయుడు పైన, ఎన్డీఏ కూటమి పైన అచంచలమైన విశ్వాసం, నమ్మకం పెట్టుకొని మీరందరూ అధికారాన్ని ఇచ్చారు. అధికారం వచ్చిందని ఒక పక్క ఆలోచన. నేను 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, రెండవసారి మంత్రిగా పనిచేస్తున్నాను. ఏదైనా ఒక ప్రభుత్వం మారితే గత ప్రభుత్వాన్ని కొనసాగించే కార్యక్రమం జరుగుతుంది. కానీ 2019లో ఒక దుర్మార్గుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ రోజే ఈ రాష్ట్రానికి శని పట్టిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఓట్లు వేయండి, ఈ పథకాలు అమలు చేస్తామన్నాం. ఓట్లు వేయండి, అభివృద్ధిని, సంక్షేమాన్ని సమాంతరంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పాం. జగన్మోహన్ రెడ్డి మొత్తం తినేశాడని మేము మైకు పట్టుకొని మీకు ఉపన్యాసాలు ఇస్తే మీరు నమ్మరు. కష్టాలున్నా, ఇబ్బందులున్నా ఒక పక్క ఆర్థికంగా బలం చేకూర్చుకుంటున్నాం.
ONGC నష్టపరిహారం 5 నియోజకవర్గాల అగ్నికుల క్షత్రియులు, మరి ఏదైతే వేటకెళ్ళే అన్ని కులస్తులు కూడా ఆ రోజు వేట నిషేధం టైంలో మీ అందరికీ కూడా మరి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి ONGC వారు గతంలో 2 సంవత్సరాలు ఇచ్చారు. మన ప్రభుత్వం రాకముందు మీరందరూ కూడా వర్క్ ఎన్నాళ్ళు జరిగితే అన్నాళ్ళు ఇవ్వాలని చెప్పి అందరూ మమ్మల్ని అడగటం, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళటం, మరి లాస్ట్ రోజు వరకు కూడా మీ అందరికీ కాంపెన్సేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ వేదిక ఏర్పాటు చేశాం. దానికి ముఖ్య అతిథులుగా మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు మరి వ్యవసాయ శాఖ మంత్రి, మరి మత్స్య శాఖ మంత్రి, మరి సహకార శాఖ మంత్రులు, మాకు అత్యంత ఆప్తులు గౌరవనీయులైన పెద్దలు అచ్చెన్నాయుడు గారికి, అదేవిధంగా ఎక్సైజ్ అండ్ మైనింగ్ మంత్రివర్యులు పెద్దలు మాకు అత్యంత ఆప్తులు మరి కొల్లు రవీంద్ర గారికి, అదేవిధంగా మన స్థానిక మంత్రివర్యులు కార్మిక శాఖ మంత్రివర్యులు సుభాష్ గారికి, మరి పెద్దలు మా గురువర్యులు పెద్దలు యనమల రామకృష్ణ గారికి, మరి రాజప్ప గారికి, మరి పెద్దలు రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా అమలాపురం శాసనసభ్యులు ఆనందరావు గారికి, మన Kakinada తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మన నవీన్ గారికి, మన Kakinada శాసనసభ్యులు కొండబాబు గారికి, పెద్దలు చిక్కా రామచంద్రరావు గారికి, మరి మండపేట శాసనసభ్యులు రోజులు కూడా మీ అందరికీ కాంపెన్సేషన్ ఇస్తామని చెప్పి మాట ఇచ్చాం. అదేవిధంగా ఈరోజు మరి సుమారు 5 నెలల 15 రోజుల పాటు మీ అందరికీ కూడా ఈ చుట్టుపక్కల ONGC కానీ, రిలయన్స్ కానీ, గుజరాత్ కానీ, ఆయిల్ ఇండియా కానీ ఏ కార్యకలాపాలు జరిగినా మీ అందరికీ కూడా కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మన జిల్లా ప్రాంతాల్లో, మన జిల్లా కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ ఏ విధమైన ఏదైతే జిఎస్పిసి ONGC take over చేసిందో ఆ టైంలో Mallidi Krishna Rao గారి ఆధ్వర్యంలో మరి మన ముఖ్యమంత్రి గారి చేత లెటర్ రాయించుకుని ధర్మేంద్ర ప్రధాన్ గారికి మన నాగేశ్వరరావు, నేను కలిసిబాబు గారు పెద్దలు ఆ రోజు ఎంపీగా మన పండుగ రవీంద్రబాబు గారు ఆయన 2 పర్యాయాలు మరి ONGC జిఎస్పిసి అధికారులకు వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసింది. కానీ పరిసరాలు ఈ రోజు మీ అందరికీ కూడా నష్టపరిహారం వచ్చిందంటే ఆ రోజు ఢిల్లీలో ధర్మేంద్ర ప్రధాన్ గారు ఎట్టి పరిస్థితుల్లో నష్టపరిహారం ఇచ్చి తీరాలి, ONGC టేక్అవుట్ చేసుకుని ముందు జిఎస్పిసి నష్టపరిహారం అని చెప్పారు. ఆ పోరాటం వల్ల ఈ రోజు మీ అందరికీ కూడా ఈ సుమారు 795 కోట్లు మన 5 నియోజకవర్గాలకి డబ్బులు వచ్చినాయంటే నాకు పోరాటం వల్ల తప్ప మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ పెద్దలకు కృష్ణారావు మాట్లాడుతూ కోరుతున్నాను.
ఆ రోజు నెలకి 9,750 రూపాయల్ని 30 రోజుల్లో 25 రోజులకి ఫిషింగ్ కట్టి మొట్టమొదటిసారిగా ప్రతి మనిషికి అని చెప్పేసి ఆ పోరాటం ప్రతిఫలాల వల్ల మనం దగ్గర దగ్గరగా 13 నెలల డబ్బులు 2 ఇన్స్టాల్మెంట్లో, అది కూడా ముందు 6 నెలల డబ్బులు ఇచ్చి మిగతా ఇవ్వకపోతే ఆ రోజు నేను మరలా ఢిల్లీకి మా Puducherry చీఫ్ సెక్రటరీని, మా Puducherry సంబంధించిన ఎంపీని, అలాగే మీ ముమ్మడివరం ఎమ్మెల్యేగా ఉన్న బుచ్చిరాజు గారిని, నాగేశ్వరరావు గారిని, అలాగే కర్రీ చిట్టిబాబు గారిని కూడా తీసుకెళ్లి ఢిల్లీలో మీటింగ్ ఏర్పాటు చేసి 7 నెలల డబ్బులు ఇచ్చి ఇవ్వడానికి నిర్ణయం తీసుకుని లేటుగా అయినా సరే ఆ 7 నెలల డబ్బులు కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగిందన్న విషయాన్ని మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ ఉన్నాను. ఇప్పటికీ కూడా నేను ఇంకా లాస్ట్ అమౌంట్ అనుకుంటలే, ఎందుకంటే ONGC కంపెనీ వారు ఇదే లాస్ట్ అని చెప్పి చెప్తున్నారు.
కానీ భారత ప్రభుత్వం దీనికి ఆడిట్ అయ్యే భారత ప్రభుత్వం ఆడిట్ చేసిన తర్వాత ఏ రోజుకైతే పైప్ లైన్ కంప్లీట్ అయ్యిందని చెప్పిందో అప్పుడు వరకు కూడా ఈ ONGC డబ్బులు ఇవ్వాలన్న విషయాన్ని ఇక్కడ ఉన్న అధికారులు కానీ అందరూ కూడా మరి ఒకసారి ఆలోచన చేయమని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాను. ఇందులో మత్స్యకారులు అందరికీ డబ్బు వస్తుందని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. పొరపాటు, అందరికీ రావటం లేదు. ఆ రోజు Kakinada నియోజకవర్గం కానీ, రూరల్ నియోజకవర్గం కానీ, పిఠాపురం నియోజకవర్గం కానీ, అలాగే తుని కానీ ఆ రోజుల్లో మరి కొండబాబు కూడా ప్రజాప్రతినిధులు అప్పుడు లేకపోవడం వల్ల, సరైన పోరాటంలో మాకు అందుబాటులోకి రాకపోవడం వల్ల ఈ నియోజకవర్గాలు మాత్రమే వచ్చింది. గత నెల 22వ తారీఖున మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నా ఆధ్వర్యం, అలాగే రవీంద్ర గారు, అలాగే వేదిక మీద ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కలిసి మరి రికమెండేషన్ సబ్మిట్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ వేటగాడు ఒక మొగ మీదనే కాకుండా ఇక్కడ మొగ మొదలు పెడితే Kakinada మొగ అవ్వచ్చు, లేదంటే బైరాపాలెం సంబంధించిన మొగ అవ్వచ్చు, నరసాపురం అవ్వచ్చు, ఇచ్చాపురం అవ్వచ్చు, తడవచ్చు. వేటగాడు రాష్ట్రాల అద్దు లేకుండా వేట చేస్తూ ఉంటాడు. అందుకని మొన్న నవంబర్ 22వ తారీఖున ముఖ్యమంత్రి గారిని, మీ చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని అందరినీ కూడా కలిసి ఒక రికమెండేషన్ ఇచ్చున్నాం. రాత్రి కూడా మరి రవిచంద్ర గారు అడిగితే మళ్ళా రెండో కాపీ కూడా ఇచ్చున్నాను. అదే కాపీని మీ మన Andhra Pradesh లో మత్స్యకారుకు మినిస్టర్గా పనిచేస్తున్న అచ్చెన్నాయుడు గారికి, అలాగే ఫిషరీస్ కమిషనర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ప్రతి మత్స్యకారుడికి వాడు కాలువలో వేటాడినా, గోదావరిలో వేటాడినా, సముద్రంలో వేటాడినా ఆ వృత్తికి సంబంధించిన ప్రతి ఒక్క మత్స్యకారుడికి ఇవ్వాలి అన్నది ఈ సభాముఖంగా మా డిమాండ్. మాదైతే 6వ తారీఖున అందరికీ కూడా బ్యాలెన్స్ అమౌంట్ పంతా మా ముఖ్యమంత్రి గారు వచ్చి యానం వచ్చి చేస్తున్నారు. అలాగే నేను కొన్ని జీవోస్ అమెండ్మెంట్స్ కూడా పట్టుకొచ్చాను, మీ ఎమ్మెల్యేకి ఇవ్వబోతున్నాను. రాబోయే మరలా మార్చిలో మరి ONGC సంబంధించిన రెండో పైప్ లైన్ రాబోతుంది. ఎవరికైతే రాలేదో ప్రతి ఒక్కరికి కూడా వచ్చేలాగా మీ ఎమ్మెల్యే, అలాగే ఇక్కడున్న ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరితో పాటుగా మీ వ్యక్తిగా, మీ మనిషిగా, మీ కులస్తుడిగా నిలబడి అంతా కూడా నేను సాధిస్తామని చెప్పేసి మీ అందరికీ మనం చేసుకుంటున్నాను. 5 జీవోలు మార్పు చేసి తీసుకొచ్చాను. రాబోయే మార్చి ఏప్రిల్లో జరిగే ONGC వచ్చినా, రిలయన్స్ వచ్చినా ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి వారు కాలువలో వేటాడినా, గోదావరిలో వేటాడినా, చెరువుల్లో వేటాడినా, మామూలుతో వేటాడుతున్నా కూడా ప్రతి ఒక్కరికి రాబోయే పోరాటంలో మీ తరపు నుండి ఈ ప్రభుత్వం కూడా మనకు సహకారం తీసుకుని ఈ ప్రభుత్వాలు కూడా రాబోయే రోజుల్లో మనకు అండగా ఉంటానని మొన్న మేము వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి గారు.
కూడా చెప్పారు. అందుకని మిగతా కాన్స్టిట్యున్సీలే కాదు, మత్స్యకారుడు అనుకున్న వాడిని ఒక అగ్నికుల క్షత్రియుడే కాకుండా సబ్ క్యాస్ట్ 14 కులాల్లో ఏ వృత్తులు అయితే ఉన్నారో ఆ వృత్తుల్లో ఉండి దాని కనెక్టింగ్ ఏవైతే వ్యాపారాలు సంబంధించి చేసినా ప్రతి ఒక్కరికి కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేయడానికి మనం అందరూ కూడా నడుము కట్టి పనిచేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, అలాగే మరి ఈ Andhra Pradesh ప్రభుత్వం ఈ మధ్య కాలంలో మరి ఎక్కువగా గోదావరి పక్కనే, సముద్రం పక్కనే రాబోయే రోజుల్లో అనేకమైన డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడానికి మీ ముఖ్యమంత్రి గారు కానీ, అలాగే మీ డిప్యూటీ సీఎం గారు కానీ, అలాగే బీజేపీ ప్రభుత్వం కానీ నిర్ణయాలు తీసుకుంటుంది. ఆ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ముఖ్యంగా నష్టం జరిగేది ఒక మత్స్యకారుడికి మాత్రమే నష్టం జరుగుతుంది. ఇప్పటికీ నా వయసు 61 సంవత్సరాలు చూస్తే 50 సంవత్సరాలుగా చూసిన అనేకమైన మత్స్య సంపద అంతా కూడా నశించిపోతుంది. దానికి పొల్యూషన్ ప్రాబ్లం వల్ల ప్రతి డ్రైనేజ్లో కానీ ప్రతి ఫ్యాక్టరీది కానీ వెళ్ళిపోవడం వల్ల జాతులు తరమరుగైపోతున్నాయి. అందుకని రెండో డిమాండ్గా మీ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పాం, మేము మీ డెవలప్మెంట్ని ఎక్కడా కూడా అడ్డుకోవడానికి ప్రయత్నం చెయ్యం, ప్రయత్నం చేయకుండా సపోర్టే చేస్తాం. కానీ ఆ ఏరియాలో ఉండే మత్స్యకార గ్రామాల్లో ఎంతైతే జనాభా ఉందో ప్రతి ఫ్యాక్టరీలో ప్రతి ఇంటికి కూడా ఉద్యోగం ఇచ్చేలాగా రిజర్వేషన్ పెట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ రెండు చేస్తే మనకి చాలు. మిగతా ప్రభుత్వాలు అనేకమైన మంచి పనులు చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది, ఇంకా చేస్తూ ఉంటానని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఒక కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తిగా కమ్యూనిటీకి సంబంధించిన విషయాలే మాట్లాడి నేను రెండు విషయాలు మాట్లాడి వెళ్దామని వచ్చాను. దయచేసి ఈ ప్రభుత్వానికి, Andhra Pradesh ప్రభుత్వానికి, మీ అందరికీ కూడా మంచి పని చేసే ప్రభుత్వాలకి సహకారం అందించండి. అలాగే సహకారం అందిస్తున్న వాళ్ళకి ప్రభుత్వాలు కూడా పూర్తి సహకారం అందించాలని చెప్పేసి కోరుకుంటూ మీ వ్యక్తిగా, మీ కులస్తుడిగా, మీ Mallidi Krishna Rao గా మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you. మొత్తం అన్ని జీవోలు ఉన్నాయి.
అలాగే కేజ్ కల్చర్లో చేపలు పెంచుకోవడానికి ఉంది. అనేక రకాల మార్పులు వచ్చినాయి ఈ రోజున. ఆ మార్పులు కూడా మీరు ఉపయోగించుకుని ఏటతో పాటు ఆ రెండు కూడా ఉపయోగించుకుని టెక్నాలజీని ఉపయోగించుకుని ముందుకెళ్లాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ ప్రభుత్వం పూర్తిగా సహకారం అందించడానికి సిద్ధంగా ఉంది అనే సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఎంతో
మహాలక్ష్మి గారు.
148,37,18,500 రూపాయల చెక్కును గౌరవ మంత్రి వారిలో శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారి చేతుల మీదుగా మా అందరికీ అంకితం చేస్తారు.